మా కోడు భూములకు పట్టాలు ఇప్పించండి కాకినాడ కలెక్టరేట్ ధర్నా పాయింట్లో వంతాడ గిరిజనుల నిరసన కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం వంతాళ గ్రామానికి చెందిన గిరిజనులు జిల్లా కలెక్టరేట్ ధర్నా పాయింట్లో సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొసిరెడ్డి గణేశ్వరరావు ఆదివాసీ గిరిజన సంఘాల ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు ఈ సందర్భంగా గణేష్ మాట్లాడుతూ వంతాడ గ్రామం కొండపోడులో సాగులో ఉన్న భూములు సుమారు వంద మంది గిరిజనులు సాగు చేసుకుంటుండగా వారికి ప్రభుత్వ కొండపోడు పట్టాలు ఇవ్వాల్సిందిగా ఆయన అన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ

నా పేరు పుష్రెడ్ గణేశ్వరరావు సిపిఎంఎల్ వినోద మిశ్ర ఆర్ కమిటీ కార్యదర్శిని ప్రధానంగా ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు రావడం జరిగింది అక్కడ గిరిజనులు వంద కుటుంబాలు సుమారుగా పండుపడు భూములు ముప్పై సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటూ ఉన్నారు వాళ్ళకి ఈ రోజుకి కూడా గిరిజనులకి అటువంటి చట్ట ప్రకారంగా పట్టాలి లేదు ఏంటి అంటే అక్కడ ఆ గిరి ఆ యొక్క వంతడు గ్రామంలో ఎనభై ఎకర్లకి బీచ్కి మైనింగ్ ఇచ్చేసారు అలాగే ఒక పదిహేను ముప్పై సంవత్సరాల వరకు వాళ్ళే మైనింగ్ చేసుకుంటా పెద్ద పెద్ద దోంతులు పెద్ద పెద్ద రంధ్రాలు పెట్టేసి అక్కడ ఇచ్చేస్తున్నారు ఆ మైనింగ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో లీజు తీసుకున్న వాళ్ళు ఇక్కడ పట్టాలు రానివ్వండి చేస్తూ ఉన్నారు గవర్నమెంట్ లీజుకి తెచ్చేసుకుని ఆ ఊరు ఖాళీ చేసేయమని అక్కడ గిరిజనులు యాక్టివ్ చేస్తూ ఉన్నారు అక్కడ గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వైద్యం లేదు రోగి లేదు ఆ గ్రామ పంచాయతీ వారు కనీసం సీసీ రోడ్లు కూడా లేవు వాళ్ళు బయటికి ఏ సామాన్లైనా ఆపదలో వైద్యం చేయించుకోవాలంటే రావాలంటే పాతి కిలోమీటర్లు పచ్చిపోయి వెళ్ళారా ఎనిమిది కిలోమీటర్ ఉన్నా ఏలాసం దాని బిల్లు రోడ్ వేసారు దాన్ని బిల్లు చేశారు తప్ప ఆ రోడ్డు సరిగ్గా లేదు అక్కడ ఎవరైనా గర్భిణిస్తుంది ప్రమాదంలో ఉంటే సాగు తప్ప మార్గం లేదు వాళ్ళు ఎండిపోయిన పనులలో బుద్ధులుగా కాల్చుకోవడం తప్ప వాళ్ళకి జీవనాధారం లేదు ఒక జాతీయ ఉపాధి హామీ పథకంలో పనులు లేవు అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి ఆ గిరిజనులకు ఈ ప్రభుత్వం ఎంతవరకు కూడా గుర్తించలేదు ఎందుకంటే ఎన్నికలు వస్తే ఎమ్మెల్యే వస్తారు మాకు ఓట్లు లేని మీకు ఇది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తారు ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడటం లేదు ఏంటి అని అక్కడ పరిస్థితుల కోసం మేము అధ్యయనం చేసాం ఖచ్చితంగా వాళ్ళకు కొండపడిపో పట్టాలు ఇవ్వాలి అక్కడ మైనింగ్ ఆగడాలు

అక్కడ మాకు కొండపూడు సాగు చేసుకుని ముగ్గురు సంస్థలు సాగు చేసుకుని కొండపూడు పట్టలు ఇవ్వట్లేదు అలాగే మాకు ఏంటి మాకు నిత్యావసరాలు తెచ్చుకోవాలన్నా హాస్పిటల్ స్పెషల్ ఏదైనా గర్భిణీ స్త్రీలు దిగాలంటే మాకు రోడ్డు సదుపాయం కూడా లేదు చాలా ఇబ్బంది పడుతున్నారు ఒక గర్భిణీ స్త్రీ తీసుకెళ్తే మధ్యలో డెలివరీ అయిపోయి ఆ బిడ్డ చనిపోవడం లేకపోతే గర్భిణీ స్త్రీ చనిపోవడం చాలా ఇబ్బంది పడుతున్నారు దానికోసం మాకు ఆ రోడ్డు శాంక్షన్ చేయాల్సిన కోరుతున్నాం ఎందుకంటే మైనింగ్ వాళ్ళు రోడ్డుతో వెళ్తుంటే ఆ మైనింగ్ వాళ్ళు మాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి అందు గురించి మాకు రోడ్డు శాంక్షన్ చేయాలని కోరుతున్నాం ಪೇರು ನಾನು ಮಾತದುರ್ಗಾಬಾಬು